హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonders. ఈ రోజు వీడియోలో మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనకు ఇక్కడ మామిడి పండ్ల సీజన్ అయిపోయింది, కానీ హైదరాబాద్లో మా అక్క వాళ్ళకు పచ్చి మామిడి పండ్లు ఎప్పుడూ దొరుకుతాయి. తను వచ్చినప్పుడల్లా పచ్చి మామిడి పండ్లు తెస్తుంది. అలా తెచ్చిన మామిడి పండ్లతో varalakshmivratam రోజున మామిడికాయ పులిహోర చేశాను. మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక
ఆవాలు వేసి చిటపటలాడనివ్వాలి, లేదంటే చేదుగా ఉంటాయి. ఆ తరువాత
వేరుశెనగ గుళ్ళు, పచ్చిపప్పు, జీడిపప్పు వేసి దోరగా వేయించాలి. ఆ తర్వాత 4 పచ్చిమిరపకాయలు హాఫ్గా కట్ చేసి వేయాలి. ఘాటు ఎక్కువగా తినేవారైతే నిలువుగా చీల్చి వేయాలి. తర్వాత కరివేపాకు వేసి మూత పెట్టాలి. ఇలా చేస్తే చిటపటలాడినప్పుడు మన మీద నూనె పడకుండా ఉంటుంది. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చి మామిడి తురుమును వేసి కాసేపు మగ్గనివ్వాలి. పచ్చి వాసన పోయి కమ్మటి వాసన రావటం స్టార్ట్ అవుతుంది. అప్పుడు 1 చెంచా ఉప్పు, పావు చెంచా పసుపు వేసి బాగా కలపాలి. ఇక్కడ నేను నల్ల ఉప్పుని మిక్సీ వేసి ఉంచుకున్నాను. ఆ ఉప్పునే వాడతాను. ఇప్పుడు సిద్ధంగా ఉన్న అన్నం వేసి బాగా కలపాలి. అంతే, ఎంతో రుచికరమైన కమ్మటి మామిడి పులిహోర సిద్ధం. ఈ పులిహోర ఒక్క వరలక్ష్మి వ్రతానికే కాకుండా ఏ పండగకైనా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని దేవునికి నివేదించవచ్చు. అంతేకాకుండా టిఫిన్, పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఫాస్ట్గా ప్రిపేర్ చేయవచ్చు.
Do like, share and comment. Please subscribe my channel and thanks for watching.